రైతు సోదరులకు నమస్కారం. నా పేరు Bobbiti Sudhakar Reddy, natural energy forestry developers, Hyderabad మరియు కర్నూలు నుండి మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వివరించే అంశం శ్రీగంధం మొక్కలు నాటే ఆధునిక పద్ధతులు, సుగంధ చేవ, శ్రీగంధ తైలం, అధిక దిగుబడులు సాధించే విధానాలు. Very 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 important. శ్రీగంధం సాగు చేయబో ప్రతి రైతు ఖచ్చితంగా చూడాల్సిన వీడియో ఇది. Sandalwood, srigandham, white sandal, one of the costliest wood in the world, also called as a fragrance of India. ప్రపంచవ్యాప్తంగా శ్రీగంధం కలపని ఔషధ పరిశ్రమల్లో, సుగంధ పరిశ్రమల్లో, సౌందర్య ఉత్పత్తుల పరిశ్రమల్లో ఉపయోగించి ఉత్పత్తి చేసినటువంటి మెడిసినల్, ఆరోమేటిక్ అండ్ కాస్మెటిక్ ప్రొడ్యూసర్స్ని నూట తొంభై ఎనిమిది దేశాల ప్రజలు ప్రతిరోజు వినియోగిస్తున్నారు. అయితే శ్రీగంధం ఉత్పత్తి అయ్యేది ఎనిమిది దేశాల్లో మాత్రమే. అందులో India is the largest producer of sandalwood. ప్రపంచవ్యాప్తంగా ఇయర్ టు ఇయర్ జనాభా పెరుగుతూ పోతూ ఉంది. శ్రీగంధం వినియోగం కూడా పెరిగింది, పాపులేషన్ పెరిగింది, కన్జంప్షన్ పెరిగింది. కాబట్టి గ్లోబల్ డిమాండ్ పెరుగుతూ పోతూ ఉంది. ఇరవై సంవత్సరాల క్రితం కిలో శ్రీగంధం ధర ఐదు వందల రూపాయలు ఉండేది. ప్రస్తుతం ఇండియన్ మార్కెట్లో కిలో శ్రీగంధం పదహారు వేల రూపాయలు ఉంది. శ్రీగంధం కలప మరియు శ్రీగంధ తైలం ధర ప్రతి సంవత్సరం పెరుగుతూ పోతూ ఉందే కానీ తగ్గడం లేదు. ఇదే విధంగా ముప్పై ఐదు సంవత్సరాల వరకు డిమాండ్ తగ్గదని శాండల్వుడ్ ఎక్స్పర్ట్ చెప్తా ఉన్నారు. శ్రీగంధం ఉత్పత్తులకి ఇంటర్నేషనల్ మార్కెట్లో కొండంత డిమాండ్ ఉంది. అయితే అడవుల ద్వారా లభ్యమయ్యే శ్రీగంధం గోరంత మాత్రమే. There is a lot of gap between demand and supply of sandalwood in the world. Global డిమాండ్కు తగినంత శ్రీగంధం ఎనిమిది దేశాల్లోని అడవుల ద్వారా ఉత్పత్తి కావడం లేదు. కాబట్టి రైతులు వ్యవసాయ భూముల్లో Agroforestry విధానంలో శ్రీగంధం సాగు చేస్తే పదహైదు సంవత్సరాల్లో ఎకరానికి ఐదు నుంచి ఆరు కోట్ల రూపాయల ఆదాయం ఖచ్చితంగా వస్తుంది. ఇంకా డెడికేటెడ్గా సాగు చేస్తే తొమ్మిది నుంచి పది కోట్ల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం ఉంది. నో డౌట్, అనుమానమే లేదు. మా వద్ద రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఉంది. ఎవరైనా మా ఆఫీస్కి వస్తే చూపిస్తాం, రండి. ఓకే ఓకే చూడండి, ఎకరానికి ఆరు నుంచి పది కోట్ల రూపాయల ఆదాయాన్ని ఇచ్చి పేద రైతులను సైతం కోటీశ్వరులను చేసే శ్రీగంధం సాగులో కీలకమైనది శ్రీగంధం మొక్కలు నాటే విధానం. ఏంటి శ్రీగంధం మొక్కలు నాటే పద్ధతి అంత ముఖ్యమా అని ఆశ్చర్యపోతున్నారా? నమ్మలేకపోతున్నారా? ఎస్, ఇది నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. నమ్మలేని వాళ్ళు ఈ వీడియోని ఖచ్చితంగా చివరి వరకు చూడాల్సిందే. ఖచ్చితంగా చూడండి.
శ్రీగంధం సాగు సక్సెస్ అయి కోట్లాది రూపాయల ఆదాయం రావాలంటే శ్రీగంధం మొక్కలు నాటే పద్ధతి మంచి స్ట్రాంగ్ ఫౌండేషన్, చాలా గట్టి పునాది లాంటిది. పునాది గట్టిగా ఉంటే కదా ఏ బిల్డింగ్ అయినా నిలబడేది, లేకపోతే ఎంత పెద్ద బిల్డింగ్ అయినా కుప్పగూలిపోతుంది. అలాగే సక్రమ పద్ధతిలో నాటిన శ్రీగంధం మొక్కలు వేగంగా పెరిగి చెట్టుగా మారి వృక్షాలుగా అభివృద్ధి చెందుతాయి, కోట్లాది రూపాయల ఆదాయాన్ని ఇస్తాయి. లేకపోతే డబ్బులు ఖర్చు అయిపోతాయని కక్కుర్తిపడి తప్పుడు పద్ధతుల్లో శ్రీగంధం మొక్కలు నాటితే చిన్నపాటి గాలికే పక్కకు ఒరిగిపోతాయి, లేదా కింద పడిపోతాయి, లేదా తలలు ఇరిగిపోతాయి. ఈ శ్రీగంధం మొక్కలు పక్కకు ఒరిగిపోయినా, కింద పడిపోయినా, తలలు విరిగిపోయినా రైతులకు మాత్రం అపారంగా నష్టం వస్తుంది. ఎలాగో డీటెయిల్గా వివరిస్తాను చూడండి. తెలుగు రాష్ట్రాల్లో చాలామంది రైతులు శ్రీగంధం మొక్కలు నాటే విధానం ఎలా ఉంది అంటే చెప్తా వినండి. శ్రీగంధం మొక్కల వేర్లు భూమి పై పొరల్లోనే ఉంటాయి. సేద్యం చేస్తే వేర్లు తెగిపోతాయి కాబట్టి అంతరసేద్యం చేయవద్దు, ఎట్టి పరిస్థితుల్లో అంతరసేద్యం చేయవద్దు అని కొందరు చెప్తా ఉన్నారు. ఇది తప్పు, తప్పుడు ఇన్ఫర్మేషన్. అస్సలు కారణం చెప్తా వినండి. This is reliable information, scientific information అని చెప్తాను వినండి. జనరల్గా రైతులు శ్రీగంధం మొక్కల్ని నాటే భూమిని హెవీ ఎంబీ ప్లవ్ వేసి ట్రాక్టర్తో భూమిని పగల దున్ని తర్వాత రొటావేటర్తో మెత్తగా చేస్తారు. ఓకే, వర్షం పడిన తర్వాత ఏడెనిమిది ఇంచులు లోతు అంటే శ్రీగంధం మొక్కల ప్యాకెట్ పట్టినంత గుంట తీసి శ్రీగంధం మొక్కలు నాటేస్తున్నారు. ఇది చాలా తప్పు, తప్పు పద్ధతి, blunder mistake, wrong planting method. చూడండి, మెత్తటి మట్టి భూమి పై పొరల్లోనే ఉంటే దాని కింది భాగం బాగా గడ్డగట్టిపోయినటువంటి గట్టి మన్ను ఉంటుంది కదా, హార్డ్గా ఉంటుంది కదా. ఏడెనిమిది ఇంచులు మందం మెత్తటి మట్టిలో శ్రీగంధం మొక్కలు నాటితే సన్నని వెంట్రుకల్లాంటి లేలేత వేర్లు గట్టి భూమిని చీల్చుకొని భూమిలోకి పోలేవు. కాబట్టి మెత్తటి మట్టి ఉన్న నేలలో ఈ విధంగా పక్కలకు వ్యాపిస్తాయి. చూడండి, నేల పైపొరలోనే శ్రీగంధం చెట్టు వేర్లు కనిపిస్తున్నాయి కదా. అంతరసేద్యం చేస్తే శ్రీగంధం మొక్కల వేర్లు తెగిపోతాయని చాలామంది రైతులు సేద్యం చేయడం మానివేస్తున్నారు. కాబట్టి ఈ విధంగా చేనంత గడ్డి, గాదం, ఆకు అలములు విపరీతంగా పెరిగి శ్రీగంధం మొక్కల్ని తొక్కి పడేస్తూ ఉన్నాయి. సో శ్రీగంధం మొక్కల పెరుగుదల నిలిచిపోయింది, అభివృద్ధి ఆగిపోయింది. ఇటువంటి శ్రీగంధం మొక్కలు చిన్నపాటి గాలికే పక్కకు ఒరిగిపోతాయి లేదా పూర్తిగా నేల మీద పడిపోతాయి. చూడండి, ఈ విధంగా చాలా శ్రీగంధం తోటలు తెలుగు రాష్ట్రాల్లో సంకనాగిపోయినాయి, మటాష్ మటాష్ అయిపోయినాయి. శ్రీగంధం తోటలు ఈ విధంగా భ్రష్టి పట్టిపోవడానికి ప్రధాన కారణం శ్రీగంధం మొక్కల్ని లోతుగా గుంటలు తీసి నాటకపోవడమే అని అర్థమైంది కదా. ఓకే, ఇప్పుడు అస్సలు కథ ప్రారంభం, రియల్ స్టోరీ ఇప్పుడు ప్రారంభమవుతుంది, వినండి.
శ్రీగంధం మొక్కలకి గుంటలు ఏ విధంగా తీయాలి? గుంటలు తీయు సాధనాలు ఏవి? Pits digging implements and machines. Number one, J C B machine. గట్టి మొరసు నేలలు, ఎర్ర మొరం నేలలు, రాళ్ళు రప్పలున్న నేలలు, కఠినమైన నేలలు, ఎర్రటి పలకరాతి నేలలు, గట్టి మొరసు నేలలు, రాతి గుండ్లున్నటువంటి నేలలకి జేసీబీ మెషిన్స్తో కావాల్సినంత లోతు గుంటలు తీయవచ్చు. కూలీలతో గుంటలు తీస్తే మీకు వర్కౌట్ కాదు. So J C B is better. Number two, post hole digger and earth auger engines. ఇది గుంటలు తీసే పవర్ఫుల్ ట్రాక్టర్ ఎక్విప్మెంట్. దీనితో ఇసుక నేలలు, మెత్తటి గ్రావెల్ నేలలు గుంటలు తీయడానికి అనుకూలం. హోల్ డిగ్గర్తో గుంటలు తీసేటప్పుడు ఈ విధంగా మెత్తటి మన్ను పొడి పొడి పొడిగా పైకి రావాలి. ఇలా వస్తే ఓకే, నో ప్రాబ్లం, గుంటలు తీయవచ్చు. ఓకే, ఇలా కాకుండా మట్టి ముద్దలు ముద్దలుగా వస్తే it is more dangerous, చాలా డేంజర్. చూడండి, వేగంగా తిరిగే హోల్ డిగ్గర్ యొక్క వేగానికి వేడి పుట్టి స్మూత్గా ఉన్నటువంటి మట్టి నున్నగా మారి గుంట లోపలి భాగం కుండలాగా గట్టిగా తయారవుతుంది. ఇది నిజం. ఇటువంటి కుండల్లాంటి గుంటల్లో శ్రీగంధం మొక్కలు నాటితే లేత మొక్కల సన్నని వేర్లు గుంటలు దాటి బయటికి రాలేక గుంటల్లోనే ఉండిపోతాయి. కాబట్టి భూమిలో శ్రీగంధం మొక్కల వేర్లు వ్యాప్తి చెందకపోతే పోషకాలు అందగా మొక్కల పెరుగుదల నిలిచిపోతుంది, అభివృద్ధి ఆగిపోతుంది, స్టంటెడ్ గ్రోత్ వస్తుంది. శ్రీగంధం మొక్కలు గిడసబారిపోతాయి. ఏం లాభం చెప్పండి? So it is not at all suitable for digging pits for sandalwood plants. Number three, earth auger engine. ఇది పవర్ఫుల్ హ్యాండ్ డ్రిల్లింగ్ మెషిన్. అత్యంత వేగంగా తిరిగే engine. R P M eight thousand five hundred ఉంటుంది కాబట్టి డ్రిల్లింగ్ ఆగర్ ఫ్రిక్షన్ ఒరిపిడికి అధిక వేడి పుట్టి గట్టి కుండలాంటి గుంట తయారవుతుంది. Same as tractor post hole digger. ఇది పెద్దక్క, ఎర్త్ ఆగర్ చిన్నక్క, దొందు దొందే. ఇటువంటి గుంటలు శ్రీగంధం మొక్కలు నాటడానికి పనికిరావు అని మా అభిప్రాయం. నంబర్ ఫోర్, పలుగు పార, మ్యాన్ పవర్, శ్రమశక్తి. కఠినమైన మొరసు నేలలు, హార్డీ సాయిల్స్, ఎర్రటి పలకరాతి నేలలు, రాతి గుండ్లున్నటువంటి కొండ నేలలు తప్ప మిగతా అన్ని నేలల్లో, అన్ని రకాల నేలల్లో పలుగు పారబట్టిన మనుషులతోనే గుంటలు తీయించడం అన్ని విధాలా మంచిది. మ్యాన్ మేడ్ మిస్టేక్ జరగవు, పొరపాట్లు జరగవు. మనుషులతో గుంటలు తీయించి శ్రీగంధం మొక్కలు నాటడమే అత్యుత్తమం. ఓకే ఓకే తెలుగు రాష్ట్రాల్లో శ్రీగంధం మొక్కలు, సపోర్టు మొక్కల్ని పర్ఫెక్ట్గా నాటే పద్ధతులు. Perfect planting methods of sandalwood plants in different types of soils in various climatic zones of Andhra Pradesh and Telangana.
నేల స్వభావాన్ని బట్టి చతురస్రాకారపు లోతు గుంటలు తీసి గుంటను శుద్ధి చేయాలి, స్టెరిలైజ్ చేయాలి. తర్వాత భూమి పైభాగం ఉన్నటువంటి మట్టికి వివిధ రకాల ఎరువులు కలిపి గుంటలో కొంత భాగం పూడ్చివేయాలి. దీనిపై శ్రీగంధం మొక్కను నాటి కింది భాగం మట్టిని కప్పాలి. అంటే గుంట తీసిన పై భాగంలో ఉన్న మట్టి కిందికి పోవాలి, కింది మట్టి పైకి రావాలి. తర్వాత ఆర్గానిక్ సాయిల్ కండిషనర్తో మొక్క పాదులో అప్లై చేసిన తర్వాత సరైన సపోర్ట్ మొక్కలు నాటాలి. This is the perfect planting method of sandalwood plants. ఇది కామన్గా అన్ని శ్రీగంధ మొక్కలు నాటే పద్ధతులు. స్పెషలైజ్డ్ ప్లాంటింగ్ టెక్నిక్స్, ప్రత్యేకమైన శ్రీగంధ మొక్కలు నాటే పద్ధతులు. నేల స్వభావాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి, వర్షపాతాన్ని బట్టి, సాగునీటి లభ్యతను బట్టి, అంతర పంటల రకాన్ని బట్టి శ్రీగంధం మొక్కలు నాటే పద్ధతులు వేరువేరుగా ఉంటాయి. అవునా అని ఆశ్చర్యపోతున్నారా? అవునండి, ఇది నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ పద్ధతులను తెలుసుకొని సక్రమైన పద్ధతిలో శ్రీగంధం మొక్కలు నాటితే ఓకే, శ్రీగంధం మొక్కల గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఎక్సలెంట్గా ఉంటుంది, నో డౌట్. ఈ టెక్నిక్స్ తెలుసుకోకుండా శ్రీగంధం మొక్కల్ని తప్పుడు పద్ధతులు పాటించి సాగు చేస్తే శ్రీగంధం మొక్కల్లో పెరుగుదల ఉండదు, అభివృద్ధి ఉండదు. ఇప్పుడు అటువంటి తప్పుడు విధానాలు పాటించి సాగు చేస్తున్నటువంటి శ్రీగంధం తోటని నాలుగు శ్రీగంధం తోటలు చూపిస్తా. This is more informative and important to the farmers of Telugu states. Srigandham plantation number one. ఇరవై రెండు ఎకరాల్లో సాగు చేస్తున్న ఈ శ్రీగంధం తోట వయస్సు నాలుగు సంవత్సరాల రెండు నెలలు. ఈ శ్రీగంధం తోట యజమాని బాగా బిజీగా ఉండేటువంటి బిజినెస్ మ్యాన్. ఒకరోజు మా ఆఫీస్కి వచ్చి, మా శ్రీగంధం తోట పెరుగుతలేదు సార్, మీరు ఖచ్చితంగా రావాలి అని రిక్వెస్ట్ చేసుకుంటే పోయి చూస్తే నాలుగు సంవత్సరాల శ్రీగంధం తోట ఇదా అని ఆశ్చర్యపోయాను. మీరు చూడండి, ఈయన శ్రీగంధం మొక్కలు అమ్మిన వ్యక్తికే శ్రీగంధం మొక్కలు నాటడానికి కాంట్రాక్ట్ ఇచ్చినారంట. వారు ఎట్లా నాటినారంటే, శ్రీగంధం మొక్కల ప్యాకెట్ పట్టినంత మేరకే గుంత తీసి అందులో పావు కేజీ వేపపిండి వేసి రెండు పిరికిలు ఏదో ఎర్రటి మందు వేసి శ్రీగంధం మొక్కలు నాటి రెండు కందిగింజలు నాటి వీళ్ళకి చేసినారు. ఒక మొక్క శ్రీగంధం మొక్క ఖరీదు ప్లస్ గుంట తీసి నాటడానికి ఒక మొక్కకి నూట ముప్పై ఐదు రూపాయలు తీసుకున్నారంట. చూడండి, ఈ నేల గట్టి గలుసు నేల. ఏడంగళాల గుంత తీసి శ్రీగంధం మొక్కలు నాటితే వేర్లు పెరగడానికి అవసరమైనటువంటి మెత్తటి మట్టి లేనే లేదు. కాబట్టి వేరు వ్యవస్థ ముందుకు సాగలేదు. కాబట్టి శ్రీగంధం మొక్కల పెరుగుదల నిలిచిపోయింది, అభివృద్ధి ఆగిపోయింది. ఈ తోటలో దాదాపు ఫార్టీ పర్సెంట్ శ్రీగంధం మొక్కలు చనిపోయాయి. అన్ని గ్యాప్లు ఉన్నాయి చూడండి.
ఈ శ్రీగంధం తోట మొత్తం స్టంటెడ్ గ్రోత్ వచ్చింది, పెరుగుదల నిలిచిపోయింది. శ్రీగంధం మొక్కలు ఎల్లో కలర్లో ఉన్నాయి, ఆ గ్రీన్ కలర్లో ఉన్నాయి కంది మొక్కలండి, శ్రీగంధం మొక్కలు అనుకోవద్దు. ఈ శ్రీగంధం మొక్కలు ఎల్లో కలర్లో ఉన్నటువంటివి గుట్టుకు గుట్టుకు అంటూ గుటకలు వేస్తూ కోమాలా ఉంది. దీన్ని పుట్టించిన బ్రహ్మదేవుడు వచ్చినా ఈ శ్రీగంధం తోటను బాగు చేయలేడు. ఇరవై రెండు ఎకరాల శ్రీగంధం తోట మొత్తం మటాష్ మటాష్ అయిపోయింది, సంకనాకిపోయింది. ఏం లాభం చెప్పండి? ఇటువంటి మరో మూడు శ్రీగంధం తోటని ఈ వీడియో చివరిలో చూపిస్తాను, చూడండి. Sandalwood nursery Kurnool. మా శ్రీగంధం మొక్కల నర్సరీ కర్నూలులో మొక్కలు తయారు చేయడానికి మా టీం మెంబర్స్ అందరం కలిసి అవసరమైన శ్రీగంధం విత్తనాలు సేకరించడానికి ఎంతో కష్టతరమైనటువంటి కర్ణాటక అడవులన్నీ తిరిగాం. కేరళ రాష్ట్రంలోని మరయూర్ మహారణ్యాలు తిరిగి తిరిగి తక్కువ కొమ్మలున్న శ్రీగంధం చెట్లు, లెస్ బ్రాంచ్డ్ వెరైటీ, యాభై అరవై సంవత్సరాల వయసున్న శ్రీగంధం చెట్లను గుర్తించి విత్తనాలు సేకరించిన ప్రదేశం ఇదే. చూడండి, చూడండి ఎంత పెద్ద వృక్షాలు చూడండి, చూడండి ఎంత పెద్ద శ్రీగంధ వృక్షాలో చూడండి. ఈ వృక్షాల నుండే సేకరించిన విత్తనంతోనే మా నర్సరీలో శాస్త్రీయ పద్ధతుల్లో నాణ్యమైన శ్రీగంధ మొక్కల్ని, బెస్ట్ క్వాలిటీ sandalwood సీడ్లింగ్స్ని తయారు చేసి రైతులకు ఇస్తున్నాం. క్వాలిటీ విషయంలో నో కాంప్రమైజ్. కాబట్టి మా వద్ద శ్రీగంధ మొక్కలు కొని సాగు చేస్తున్న రైతుల శ్రీగంధం తోటలు పెరుగుదల, అభివృద్ధి, గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఎక్సలెంట్గా ఉన్నాయి. శ్రీగంధ మొక్కలకి సరి అయిన సపోర్టు మొక్కలు, హోస్ట్ ప్లాంట్స్ అన్నీ కూడా మా నర్సరీలో దొరుకుతాయి. త్వరలోనే మా రైతుల శ్రీగంధం తోటను కూడా మీకు చూపిస్తాను, చూడండి, చాలా బాగున్నాయి చూడండి. మా కర్నూలు నర్సరీలో శ్రీగంధం మొక్కలు కొన్న రైతులు తప్పులు చేయకూడదనే ఉద్దేశ్యంతో B S C agriculture, M B A agribusiness చదువులు చదివిన agroforestry expert Mister B Kalyan Kumar Reddy గారి ఆధ్వర్యంలో ఎంఎస్సి, బిహెచ్ఎం, ఎంబీఏ చదువులు చదివిన మా టీం సభ్యులు మీ మట్టిని పరీక్ష చేసి సాయిల్ టెస్టింగ్ ఉచితంగానే చేసి శ్రీగంధం మొక్కలు సాలుకు సాలుకు ఎంత దూరం ఉండాలి, మొక్కకు మొక్క ఎంత దూరం ఉండాలి, హోస్ట్ ప్లాంట్స్ ఏవి నాటాలి, శ్రీగంధం మొక్కకు ఎంత దూరంలో నాటాలి, శ్రీగంధం మొక్కలకి ఏవి ఏవి ఎరువులు వేయాలి, ఎంత పరిమాణంలో వేయాలి, ఏ విధంగా అప్లై చేయాలి అనే విషయాల్ని కంప్యూటర్లో మ్యాప్ గీసి వివరాలన్నీ డీటెయిల్గా వివరిస్తూ పేపర్ పైన రాసిస్తున్నాం. మరియు శ్రీగంధం మొక్కలు నాటే కూలీలు కూడా మిస్టేక్ చేయకూడదనే ఉద్దేశ్యంతో నూట యాభై మంది కూలీల్ని మూడు బ్యాచీలుగా చేసి ఈ విధంగా ట్రైనింగ్ ఇచ్చాం. చూడండి, అగ్రికల్చర్ బీఎస్సీ, ఎంఎస్సీ చదువులు చదివిన Agroforestry ఎక్స్పర్ట్స్ మా టీం మెంబర్స్ కూలీలకు ఇచ్చిన ట్రైనింగ్లోని ముఖ్యాంశాలు: వర్షాకాలంలో మరియు చలికాలంలో శ్రీగంధం మొక్కలు నాటే పద్ధతులు, మరియు late winter season and before summer సీజన్స్లో శ్రీగంధం మొక్కలు నాటే విధానాల్ని విపులంగా వివరించాం.
తెలుగు రాష్ట్రాల్లో అధిక వర్షాలు కురిసే ప్రాంతాలు, తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు మరియు అతి తక్కువ వర్షాలు కురిసే ప్రాంతాలు, కరువు పీడిత ప్రాంతాల్లో శ్రీగంధ మొక్కలు నాటే అధునాతన పద్ధతులు, Advanced sandalwood planting techniques, శ్రీగంధం మొక్కలు నాటే పద్ధతులు, సలహాలు, సూచనలు, మెలకువలు, జాగ్రత్తలు స్వయంగా దగ్గరుండి మేమే నేర్పించాం. మీరు చూడండి. శ్రీగంధం మొక్కలు వీటికి సరి అయిన హోస్ట్ ప్లాంట్ మొక్కలు నాటడం అంటే మంచి నైపుణ్యంతో కూడుకున్నది. ఏదో జామాయిలు, సుబాబుల మొక్కలు నాటినట్టు శ్రీగంధం మొక్కలు నాటితే ఘోరంగా నష్టపోయేది రైతులే. శ్రీగంధం పదహైదు సంవత్సరాలు పెంచాల్సినటువంటి పంట. మీరు మిస్టేక్స్ చేస్తే కోట్లాది రూపాయల ఆదాయం రావాల్సినటువంటి రైతుకి లక్షలు కూడా రావు, నష్టపోతారు. శ్రీగంధం మొక్కలు ప్లస్ సపోర్టు మొక్కలు, హోస్ట్ ప్లాంట్స్ నాటే పద్ధతులు వేరువేరుగా ఉంటాయి. కాబట్టి శ్రీగంధం మొక్కలు నాటినట్టు హోస్ట్ ప్లాంట్ నాటకూడదు, హోస్ట్ ప్లాంట్స్ నాటినట్టు శ్రీగంధం మొక్కలు నాటకూడదు. వేటికవే సపరేట్గా భూమి స్వభావాన్ని బట్టి ఎర్రగరప నేలలు, ఇసుక నేలలు, గలుసు నేలలు, బరక నేలలు, రెడ్ శాండీ లోమ్ సాయిల్స్లలో శ్రీగంధం మొక్కలు నాటే పద్ధతులు వేరు. నల్లరేగడి నేలలు, మిశ్రమ నేలలు, red mixed black soils, black mixed red soils, పాటిమట్టి నేలలు, మొరస నేలలు, రాళ్ళు రప్పలున్నటువంటి రాతి నేలలకి శ్రీగంధం మొక్కలు నాటే పద్ధతులు వేరువేరుగా ఉంటాయి. ఆ విధానాలని మీకు కర్నూలులో బాగా నేర్పించాం కదా, తేడా తెలుసుకున్నారు కదా. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు చాలా ఇంపార్టెంట్. శ్రీగంధం మొక్కలు నాటే పద్ధతులు సీజన్ సీజన్కి ప్రత్యేకంగా ఉంటాయి. వర్షాకాలంలో జూన్ టు సెప్టెంబర్ వరకు నాటే పద్ధతి వేరు, శీతాకాలంలో అక్టోబర్ నుండి ఎండలు ముదిరే వరకు శ్రీగంధం మొక్కలు నాటే పద్ధతులు వేరువేరుగా ఉంటాయి. వర్షాకాలంలో శ్రీగంధం మొక్కలు నాటినట్టు చలికాలంలో నాటితే శ్రీగంధం మొక్కలు ఎదగవు, గ్రోత్ ఉండదు. చలికాలంలో శ్రీగంధం మొక్కలు నాటినట్టు వర్షాకాలంలో నాటితే శ్రీగంధం మొక్కలు చాలా వరకు చనిపోతాయి. మిగిలిన శ్రీగంధం మొక్కలు కూడా ఎల్లో కలర్లోకి మారిపోయి పెరుగుదల నిలిచిపోతుంది. ఇప్పుడు ఈ రెండు సీజన్లో శ్రీగంధం మొక్కలు ప్లస్ సపోర్టు మొక్కలు నాటే పద్ధతులు నాటి చూపిస్తా, తేడా మీరే గమనించండి. చూడండి, Specialized planting methods of sandalwood for specialized climatic zones of Andhra Pradesh and Telangana states. తుఫాను ప్రభావిత ప్రాంతాలు, అధికంగా వర్షాలు కురిసే కోస్తాంధ్ర ప్రాంతాలు, some parts of Prakasam, Guntur and Nellore ప్రాంతాల్లో ఇప్పుడు నేను చూపించినట్టు శ్రీగంధం మొక్కలు నాటితే శ్రీగంధం మొక్కలు అధిక వర్షాలకు అదరవు, తుఫాను గాలులకు బెదరవు, ప్రక్కలకు ఒరిగిపోవు, కింద పడిపోవు. ఇది ప్రత్యేకమైనటువంటి పద్ధతి, బాగా గుర్తుంచుకోండి. ఇదే విధంగా నాటాలి మీరు ఎక్కడ పోయినా.
కరువు పీడిత ప్రాంతాలు, వర్షాలు అతి తక్కువగా కురిసేటువంటి రాయలసీమ జిల్లాలు, మహబూబ్ నగర్, రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట, మెదక్ మరియు తెలంగాణ ఇతర ప్రాంతాల్లోని వాతావరణాన్ని బట్టి, భూమి స్వభావాన్ని బట్టి శ్రీగంధం మొక్కలు నాటితే భవిష్యత్తులో శ్రీగంధం మొక్కలు నీటి ఎద్దడిని బాగా తట్టుకుంటాయి. చూశారుగా రైతు కూలి సోదరులారా, నేల నేలకు రీతి, ప్రాంతాన్ని ప్రాంతానికో పద్ధతి, ఋతువు ఋతువుకు ఒక ప్రత్యేకమైన విధానం. భూమిని బట్టి, భూమి స్వభావాన్ని బట్టి, భూసారాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాతావరణాన్ని బట్టి, వర్షపాతాన్ని బట్టి, సాగునీటి లభ్యతను బట్టి శ్రీగంధం మొక్కలు ప్లస్ సరియైన సపోర్టు మొక్కలు నాటే పద్ధతుల్ని డీటెయిల్గా వివరించాం. శ్రీగంధం మొక్కల్ని భూమిలో స్వయంగా నాటి చూపించాం కదా. మీరు ఎక్కడికి పోయినా, ఏ ప్రాంతానికి పోయినా, ఏ జిల్లాకు పోయినా ఆ రైతు భూమిలో మేము చెప్పినట్లు శ్రీగంధం మొక్కలు ప్లస్ హోస్ట్ మొక్కలు నాటండి. శ్రీగంధం మొక్కల పెరుగుదల బాగుంటుంది, అభివృద్ధి అమోఘంగా ఉంటుంది. శ్రీగంధం మొక్కలు ఇచ్చిన మాకు మంచి పేరు వస్తుంది. గుంటలు తీసి శ్రీగంధం మొక్కలు నాటిన మీకు మంచి పేరు వస్తుంది. ఓకే ఓకే శ్రీగంధం మొక్కలు నాటే విధానాలను ఈ విధంగా మా వద్ద ట్రైనింగ్ పొందిన ఈ కూలీలకు మీరు స్పేసింగ్ వివరాలు చెబితే వాళ్ళు బాగా అర్థం చేసుకొని మీరు చెప్పిన విధంగా శ్రీగంధం సాలుకు సాలు, శ్రీగంధం మొక్క మొక్క దూరం పెట్టి వారే మార్కింగ్ వేసుకుంటారు. మీరు చెప్పినంత పొడవు, వెడల్పు, లోతు గుంటలు తీసి గుంట పై మట్టిని లోపలి మట్టిని సపరేట్గా వేస్తారు. శ్రీగంధం మొక్కలు నాటేటప్పుడు పై మట్టికి మీరు ఇచ్చినటువంటి ఎరువులను కలిపి లోపల వేసి శ్రీగంధం మొక్కలు నాటి కింది మట్టిని పైన వేస్తారు. This is the perfect planting method for growth and development of sandalwood plantations. ఈ విధంగా శ్రీగంధం మొక్కలు నాటిన తర్వాత ప్రొటెక్టివ్ ఇరిగేషన్ ఐదు లీటర్ల నీటిని వెంటనే పోసి మీకు అప్పగిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న డెబ్బై ఐదు ఎకరాల ఫామ్ ల్యాండ్లో పనిచేస్తున్నది మా వద్ద ట్రైనింగ్ పొందిన కూలీలు. శ్రీగంధ మొక్కలు నాటడానికి వారే మార్కింగ్ వేసుకొని గుంటలు తీసి ఎరువులు వేసి శ్రీగంధం మొక్కలు ప్లస్ సపోర్ట్ మొక్కల్ని ఇరవై మూడు రోజుల్లోనే డెబ్బై ఐదు ఎకరాల భూమిలో మొక్కలు నాటే పనిని కంప్లీట్ చేశారు. ఇది మా వద్ద ట్రైనింగ్ పొందిన కూలీల పనితనం. This is the efficiency of our trained labour. చూడండి ఎంత సిస్టమేటిక్గా మొక్కలు నాటుతా ఉన్నారు చూడండి చూడండి. గుంటలు పొడవు, వెడల్పు, లోతు పర్ఫెక్ట్గా తీస్తారు. ఈ ఫీల్డ్లో గుంటలు చూడండి, స్ట్రైట్గా, నిలువుగా, అడ్డంగా, క్రాస్గా ఎటు చూసినా స్ట్రైట్ లైన్స్ కనపడతాయి. లేబర్ ఎంత బాగా తీశారు చూడండి. ఇప్పుడు డ్రోన్తో చూపిస్తా చూడండి, డ్రోన్తో తీసిన వీడియో చూడండి. స్పేసింగ్స్ అన్నీ ఎక్సలెంట్గా వచ్చాయి, ఎగ్జాక్ట్గా వచ్చాయి. సాలుకు సాలు, మొక్కకు మొక్క తీసిన గుంటలు పర్ఫెక్ట్గా ఉన్నాయి.
వీరు మేము ట్రైనింగ్ ఇచ్చినటువంటి కూలీలు కాబట్టే అంత పర్ఫెక్ట్గా, కరెక్ట్గా, తప్పులు లేకుండా యాక్యురేట్గా గుంటలు తీశారండి. చూడండి, ఈ విధంగా ట్రైనింగ్ పొందిన కూలీలు మా వద్ద శ్రీగంధం మొక్కలు కొన్న రైతులకి అవసరమైతే కూలీలు పంపిస్తాం. ఆ లేబర్తో గుంటలు తీయడానికి బేరం ఆడుకొని ధర మీరే నిర్ణయించుకొని మాట్లాడుకోండి. గుంటలు తీసి శ్రీగంధ మొక్కలు నాటడానికి మేము ఎటువంటి కాంట్రాక్ట్ చేసుకోము. డైరెక్ట్ లేబర్తో మీరే మాట్లాడుకోవచ్చు. మీ నేలకు భూసార పరీక్షలు చేసి మేము సూచించిన విధంగా శ్రీగంధం సాలుకు సాలు, మొక్కకు మొక్క మధ్య ఎడం పెట్టి భూమిని బట్టి, ప్రాంతాన్ని బట్టి, వాతావరణాన్ని బట్టి మా వద్ద ట్రైనింగ్ పొందినటువంటి కూలీలతో పద్ధతి ప్రకారం పొడవు, వెడల్పు, లోతు గుంటలు తీసి మా శ్రీగంధ నర్సరీలో మొక్కలు కొని మీ భూమిలో సాగు చేయడం వలన కలిగే ప్రయోజనాలు, బెనిఫిట్స్ గురించి డీటెయిల్గా వివరిస్తాను, శ్రద్ధగా వినండి. Very important. Benefit number one, బలమైన వేరు వ్యవస్థ అభివృద్ధి చెందుతుంది. Development of strengthy and widely spread root zone. గుంటలోని మట్టి లూజ్గా ఉంటుంది కాబట్టి శ్రీగంధ మొక్కల వేర్లు త్వరగా పెరిగి దృఢంగా అభివృద్ధి చెంది భూమిలో వేర్లు నలువైపులా విస్తృతంగా వ్యాప్తి చెందుతాయి. కాబట్టి సమతుల పోషకాలు సమృద్ధిగా లభ్యమై శ్రీగంధ మొక్కలు వేగంగా పెరిగి చెట్టుగా మారి వృక్షాలుగా అభివృద్ధి చెందుతాయి. నో డౌట్, అనుమానమే లేదు. బెనిఫిట్ నెంబర్ టూ, శ్రీగంధ మొక్కలు బలమైన తుఫాను గాలులను తట్టుకుంటాయి. అదరవు బెదరవు. ఎలాగంటే తల్లివేరు వ్యవస్థ భూమి లోపలికి పాతుకొని పోతుంది. దానికి పక్క వేర్లు, పక్క వేర్లకు పిల్ల వేర్లు అనేకం వృద్ధి చెంది భూమిపై అన్ని వైపులా పరుచుకుంటాయి. తూర్పు గాలి బలంగా వీస్తే అప్పుడు పడమర వైపు వేర్లు సపోర్ట్నిస్తాయి. ఉత్తరం గాలి వేగంగా వీస్తే దక్షిణం వైపు వేర్లు సపోర్ట్నిస్తాయి. తీవ్రమైన తుఫాన్ మరియు సుడిగాలి ఊపులకి శ్రీగంధం మొక్కలు అదరవు బెదరవు, పక్కకు ఒరిగిపోవు, కింద పడిపోవు, చెనకవు బెనకవు, చెక్కు చెదరవు. This is the power of well developed tap root system and planting method of Sudhakar Reddy team. Benefit number three, శ్రీగంధం మొక్కలు తీవ్రమైన నీటి ఎద్దడిని తట్టుకుంటాయి. ఎలాగంటే తల్లివేరు వ్యవస్థ భూమిలో బాగా పాతుకొని పోతుంది కాబట్టి భూగర్భ జలాన్ని వాప్స రూపంలో గ్రహించి శ్రీగంధం మొక్కలు, చెట్లు నీటి ఎద్దడి గురి కాకుండా తమకు తామే రక్షించుకుంటాయి, సెల్ఫ్ డిఫెన్స్ చేసుకుంటాయి. బెనిఫిట్ నెంబర్ ఫోర్, అధిక సుగంధ చేవ మరియు శ్రీగంధ తైలం దిగుబడి. శ్రీగంధం మొక్కల చుట్టూ పక్కవేర్లు ఎంత దూరం పారాడితే అంత ఎక్కువ పోషకాలు లభిస్తాయి. కాబట్టి శ్రీగంధం చెట్టు కాండము మరియు వేర్లు వేగంగా అభివృద్ధి చెంది అధికంగా సుగంధ చేవ, శ్రీగంధ తైలం దిగుబడి వస్తుంది. కాబట్టి కోట్లాది రూపాయల ఆదాయం ఖచ్చితంగా వస్తుంది.
అనాలిసిస్, విశ్లేషణ. శ్రీగంధ మొక్కలు ఆరోగ్యంగా పెరిగి బలమైన వృక్షాలుగా అభివృద్ధి చెందడానికి, దృఢమైన కాండంలో అధికంగా సుగంధ చేవ, శ్రీగంధ తైలం దిగుబడి రావడానికి, తీవ్రమైన నీటి ఎద్దడిని తట్టుకోవడానికి, భయంకరమైన తుఫాను గాలులను తట్టుకునే శక్తి రావడానికి ప్రధాన కారణం బలమైన వేరు వ్యవస్థ విస్తరించడమే. ఇటువంటి దృఢమైన వేరు వ్యవస్థ అభివృద్ధి చెందడానికి మూల కారణం perfect planting method of sandalwood plants. సక్రమమైన పద్ధతుల్లో శాస్త్రీయంగా శ్రీగంధం మొక్కలు నాటడమే అని మా అభిప్రాయం. మరి మీరేమంటారు? కాదంటారా? చెప్పండి. కాదంటారా? చెప్పండి, మీరే చెప్పండి. ఒకవేళ రైతులు ఎవరైనా తప్పుడు పద్ధతులు పాటించి శ్రీగంధం మొక్కలు నాటితే ఇప్పుడు నేను చెప్పిన బెనిఫిట్స్ అన్నీ రివర్స్ అయిపోతాయి. శ్రీగంధం సాగు చేస్తే కోట్లాది రూపాయల ఆదాయం వస్తుందనుకుంటే లక్షలు కూడా రావు, వేలు కూడా రావు, అంతా నష్టాల పాలైపోతారు. ఎస్, ఇది నిజం, హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ నిజం మీకు నిర్ధారణ కావాలి అంటే పెరుగుదల లేని శ్రీగంధం తోటలు పరిశీలించండి. వారు నేను చెప్పిన తప్పుడు విధానాలన్నీ పాటించి ఉంటారు, ఖచ్చితంగా పాటించి ఉంటారు, నో డౌట్, అనుమానం లేదు. కావాలంటే మీరు పోయి పరిశీలించండి, మీకే తెలుస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.